తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని MLA Jaya Nageswara Reddy హెచ్చరించారు. మహిళలు, కార్యకర్తల పట్ల విశ్వాసం లేని వ్యక్తి రాజ్యాంగం, రెడ్ బుక్ గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందని ఎద్దేవా చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్తో పాటు MLA జయనాగేశ్వర్ ఇంటింటికి తిరిగారు. అయితే పథకాలు వచ్చిన వారనే కాకుండా సాంకేతిక లోపం వలన రాని వాళ్లను కూడా సమస్య అడిగి తెలుసుకోవడం జరుగుతుందని తెలిపారు. 2-3 రోజుల్లోనే లబ్ధిదారులకు పథకాలు అందుతాయని MLA Jaya Nageswara Reddy హామీ ఇచ్చారు.
అభివృద్ధి చేసి ఎక్కడైతే ఈ రోజు చిన్న చిన్న పొరపాటు, ఉదాహరణ మొదటింటికి వెళ్ళాం మేము, ఆ మొదటింట్లో చూశారు మీరు, ఓ చిన్న సాంకేతిక లోపం వల్ల తల్లికి వందనం పడలేదు. వెంటనే ఈ రోజు మంత్రి గారు మేము నోట్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి గ్రీవెన్స్ రైజ్ చేస్తే రానున్న 2-3 రోజుల్లోనే మళ్లీ తల్లికి వందనం పడేటువంటి అవకాశం. దీనికి లోకల్ ఉన్న సచివాలయంలో ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు, ప్రభుత్వంలో భాగస్వాములైన వీళ్ళందరూ కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి ఆ బాధ్యత నిర్వహించాలా. ఈరోజు మంత్రి గారు చెప్పిన విధంగా పొలిటికల్ గవర్నెన్స్ ఏదైతే ఉందో ఈరోజు ఇంటింటికి మేము వచ్చి చిన్న చిన్న పొరపాట్ల వల్ల రానటువంటి వాళ్లకు కూడా ఆ పొరపాట్లను సరిదిద్దుకొని ఆ కార్యక్రమాలన్నీ వాళ్ళ తల్లి మీద చెల్లి మీద విశ్వాసం లేదు, మహిళల పట్ల విశ్వాసం లేదు. అదేవిధంగా సొంత కార్యకర్త వాళ్ళ టైర్ కింద పడి చనిపోతే కనీసం ఇంటికెళ్లి పరామర్శించాలనేటువంటి గౌరవము లేదు.
తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని MLA Jaya Nageswara Reddy హెచ్చరించారు. మహిళలు, కార్యకర్తల పట్ల విశ్వాసం లేని వ్యక్తి రాజ్యాంగ రెడ్ బుక్ గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందని ఎద్దేవా చేశారు ఆయన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్తో పాటు MLA జయనాగేశ్వర్ ఇంటింటికి తిరిగారు. పథకాలు వచ్చిన వారనే కాకుండా సాంకేతిక లోపం వలన రాని వాళ్లను కూడా సమస్య అడిగి తెలుసుకోవడం జరుగుతుందని తెలిపారు. 2-3 రోజుల్లోనే లబ్ధిదారులకు పథకాలు అందుతాయని MLA Jaya Nageswara Reddy హామీ ఇచ్చారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో MLA Jaya Nageswara Reddy పర్యటించారు. అయితే సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మంత్రి టీజీ భరత్ తప్పు చేసిన వారికి శిక్ష తప్పదంటూ కూడా వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగింది. అయితే పథకాలు వచ్చిన వారనే కాకుండా ఎవరికైతే సాంకేతిక లోపం వలన పథకాలు రాలేదో వాళ్ళని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది, ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయని. అయితే పథకాలు ఎవరికైతే అందలేదో వాళ్ళకి ఇంకొక 2-3 రోజుల్లోనే అవన్నీ కూడా క్లియర్ అయ్యేలాగా చూస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది.
ఓ చిన్న సాంకేతిక లోపం వల్ల తల్లికి వందనం ఇంటింటికి వస్తున్నాం. దేనికి వస్తున్నాం? సంక్షేమ అభివృద్ధి చేసి ఎక్కడైతే ఈ రోజు చిన్న చిన్న పొరపాటు, ఉదాహరణ మొదటింటికి వెళ్ళాం మేము, ఆ మొదటింట్లో చూశారు మీరు, ఓ చిన్న సాంకేతిక లోపం వల్ల తల్లికి వందనం పడలేదు. వెంటనే ఈ రోజు మంత్రి గారు మేము నోట్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి గ్రీవెన్స్ రైజ్ చేస్తే రానున్న 2-3 రోజుల్లోనే మళ్లీ తల్లికి వందనం పడేటువంటి అవకాశం. దీనికి లోకల్ ఉన్న సచివాలయంలో ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు, ప్రభుత్వంలో భాగస్వాములైన వీళ్ళందరూ కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి ఆ బాధ్యత నిర్వహించాలా.
సెల్ చేంజ్ చేద్దాం. సౌండ్ కాదు నిలబడ.
ఈరోజు మంత్రి గారు చెప్పిన విధంగా పొలిటికల్ గవర్నెన్స్ ఏదైతే ఉందో, ఈరోజు ఇంటింటికి మేము వచ్చి చిన్న చిన్న పొరపాట్ల వల్ల రానటువంటి వాళ్లకు కూడా ఆ పొరపాట్లను సరిదిద్దుకొని ఆ కార్యక్రమాలన్నీ వాళ్ళ తల్లి మీద చెల్లి మీద విశ్వాసం లేదు, మహిళల పట్ల విశ్వాసం లేదు. అదేవిధంగా సొంత కార్యకర్త వాళ్ళ టైర్ కింద పడి చనిపోతే కనీసం ఇంటికెళ్లి పరామర్శించాలనేటువంటి గౌరవం.